నేను ఇప్పుడు ఇథియోపియాలో ఉన్నాను. జనవరి సెవెంత్కి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు. సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎట్లుంటాయో చూద్దామని చెప్పేసి వచ్చేసాను. మామూలుగా చాలా countries December twenty fifth celebrate చేసుకుంటారు. ఇథియోపియన్ పీపుల్ మాత్రం జనవరి సెవెంత్ సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఫాలో అయ్యే క్యాలెండర్ బ్యాక్ ఉంటుంది అనమాట. మనకి ట్వెల్వ్ మంత్స్ క్యాలెండర్ ఉంటే వీళ్ళకి థర్టీన్ మంత్స్ క్యాలెండర్ ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళు జనవరి సెవెంత్కి సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ న్యూ ఇయర్ ఎక్కడ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు అంటే ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్లో సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. సో లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుంది చర్చ్ అనేది చూద్దాం. అడిసబాబాలోనే చాలా పెద్ద చర్చ్ అనమాట. సెలబ్రేషన్స్ అన్నీ ఒకటే వన్ అవర్ జరుగుతాయి అంటే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది, మొత్తం అంతా ఎంటీ ఉన్నది. ఇవే క్రిస్మస్ అండ్ ఈద్ ఇంకేమన్నా దసరా ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే మన ఇండియాలో మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. మంచి ఫెస్టివల్ వైబ్ ఉంటుంది. కనీసం వన్ పర్సెంట్ కూడా కనిపించట్లేదు ఫెస్టివల్ వైబు. ఏదో నార్మల్ సండే చర్చ్ లాగానే ఉన్నది. ఎలా అనిపించింది మీకు ఇథియోపియాలో సెలబ్రేషన్స్? చాలా డ్రైగా గడిచినాయి కదా, మీకేమనిపించింది? అండ్ మీ ప్లేస్లో క్రిస్మస్ని ఎలా సెలబ్రేట్ చేస్తారు మీ డిస్ట్రిక్ట్లో కానీ ఉన్న ప్లేస్ దగ్గరలో? నాకైతే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా?